హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్టోరీ వచ్చేసి కోటీశ్వరుడైన కొడుకు-వృద్ధాశ్రమంలో తండ్రి కొడుకుకు కాలచక్రం నేర్పిన బుద్ధి. ఇక కథలోకి వెళ్తే, పద్మనాభం గారు కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉన్నారు. తన ఒక్కగానొక్క కొడుకు కిషోర్కు ఫోన్ చేశాడు. హలో కిషోర్ బాబు, ఎలా ఉన్నావు? చాలా రోజులుగా నీకు ఫోన్ చేస్తున్నాను, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నాన్న, నీ కాల్స్ ఆన్సర్ చేయడం తప్ప నాకు వేరే పని లేదా? ఎన్నిసార్లు చెప్పాను కాల్స్ చేస్తూ విసిగించొద్దని అన్నాడు కిషోర్. కొడుకు మాటలకు చిన్నబుచ్చుకుంటూ పద్మనాభం గారు, తెలుసు బాబు, కానీ నేనేం చేయాలి? ఒక్కడినే ఇబ్బందిగా ఉంది. ఈ ఇంట్లో ఒంటరితనం నన్ను కాటువేయడానికి వస్తుంది. మరియు నా మోకాల నొప్పులు నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు నేను భరించలేను. దయచేసి కొద్ది రోజులు లీవ్ తీసుకొని నా దగ్గరకు వచ్చి వెల్ మోకాళ్లకు వైద్యం చేయించు. నాన్న, ఈ పనికి మాలిన పనులకు నా దగ్గర సమయం లేదు. మీరు వెళ్ళి డాక్టర్ని కలవండి అన్నాడు కిషోర్. తన కొడుకు మాటలు విని కోపంగా, పనికిరాని విషయాలు నా జబ్బు పడిన మీ నాన్నకు వైద్యం చేయించడం, డాక్టర్ వద్దకు తీసుకెళ్లడం నీకు పనికిరానివని ఫీల్ అవుతున్నావా? కిషోర్, నువ్వు మర్చిపోయావు మర్చిపోయావనుకుంటా. నీకు చిన్నప్పుడు దగ్గినా తుమ్మినా నేను హాస్పిటల్కి పరుగు తీసేవాడిని. నీ కాళ్ళ మీద నిలబడేలా చ చదివించడానికి నా పొదుపు సొమ్ము అంతా ఊరిలో పెట్టుబడి పెట్టాను. ఆ డబ్బు కూడా తక్కువ పడిపోయింది. మీ అమ్మ మరియు నేను కోరికతో కట్టుకున్న నా ఇంటిని కూడా అమ్మేశాను. మరియు నేను అద్దె ఇంట్లో నివసించాను. అన్నింటికంటే నా పెన్షన్ ఇంటి అద్దెకు మాత్రమే సరిపోతుంది. కానీ నేను ఇప్పటి వరకు ఫిర్యాదు చేయలేదు నీకు. మాట్లాడుతున్నప్పుడు పద్మనాభం గారు ఆయాసపడుతూ ఏమీ మాట్లాడలేకపోయారు. ఈ విషయాలన్నీ నాన్నగారి నోటి నుండి విన్న కిషోర్ ఒక్కసారిగా అగ్నిపర్వతంలోని మంటలాగా తండ్రిపై విరుచుకుపడ్డాడు. కొడుకు కోసం ఇల్లు అమ్ముకున్న ఏదో పెద్ద ఉపకారం చేసినట్టు చెప్పుకుంటున్నావు. సరే, నువ్వు నాకు ఇచ్చిన ఉపకారాలు, నాకు ఇన్ని ఉపకారాలు చేసి ఉంటే వాటిని తీర్చే సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు నువ్వు నాపై ఎంత పెట్టుబడి పెట్టినా ఆ మొత్తాన్ని నీ బ్యాంకులో డిపాజిట్ చేస్తాను. ఈ రోజుతో ఇప్పటి వరకు నువ్వు నాకు చేసిన ఉపకారాలను తుడిచిపెట్టుకుపోతాయి. నాకు నీతో అకౌంట్ క్లియర్ అవుతుంది అంటూ కిషోర్ ఫోన్ పెట్టేశాడు. కొడుకు కొడుకు నోటి నుంచి ఇలాంటి సిగ్గులేని విషపూరితమైన మాటలు విని పద్మనాభం గారికి తల తిరుగుతున్నట్లు అనిపించింది. కోపంతో అతని మొహం ఎర్రబడింది. కోపంతో అతని శరీరం వణికిపోయింది. అతను గమనించేసరికి అతని కళ్ళలోంచి కన్నీళ్లు రాబోతున్నాయి. అతను తన దివంగత భార్య చిత్రం వైపు చూస్తూ ఆఖరి సమయంలో భార్య చెప్పిన ఒక వాక్యం గుర్తుకు వచ్చింది. భార్య, నాకు ఒక వాగ్దానం చేయండి, ఎప్పుడు కూడా మీ కళ్ళలో నీళ్లు రానివ్వనని. ఈ వాక్యం గుర్తొచ్చిన వెంటనే పద్మనాభం గారు వెంటనే అతని ముఖంలో నవ్వుతూ, లేదు కవిత, నీకోసం ఎప్పటికీ ఏడవను. నువ్వెక్కడ ఉన్నా సంతోషంగా ఉండు. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను మరియు చాలా బాగా జీవిస్తున్నాను. పద్మనాభం గారు రాయ్పూర్లో ప్రసిద్ధ మరియు అనుభవజ్ఞుడైన ఉపాధ్యాయుడు. జీవితంలో ఒడిదుడుకులతో ఆడుకున్నాడు. అతను తన జీవితాన్ని చాలా కష్టపడి జీవించాడు. ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ నిజాయితీగా నిజాయితీ గురువుగా ఉంటూ తన శిష్యులను సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడం పైనే ఆయన దృష్టి ఎప్పుడూ ఉండేది. కానీ చెప్తారు కదా, దీపం వెలుగు చూడలేదు అని. అదే మాట పద్మనాభం గారికి కూడా వర్తిస్తుంది. తన జీవితంలో ఏమి జరుగుతుందో అతనికి అసలు ఏమీ అర్థం కావడం లేదు. పద్మనాభం గారికి ఏకైక కుమారుడు కిషోర్. భార్య ప్రసవ సమయంలో మరణించింది. అతని భార్య కొడుకు జన్మించిన వెంటనే మరణించింది. గ్రామ ప్రజలు ఇప్పుడు పుట్టగానే తల్లిని కోల్పోయిన కొడుకు కిషోర్ని అపశకుని అని పిలిచేవారు. పుట్టిన వెంటనే తల్లిని మింగేశాడు అనేవారు. పద్మనాభం కూడా తన భార్యను కోల్పోయినందుకు చాలా బాధపడ్డాడు. కానీ అతను ఊరిలో వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. తన్ అతను తన కొడుకును హృదయపూర్వకంగా ఆహ్వానించాడు. గ్రామంలో నివసిస్తూ కొడుకుకు చదువుతో పాటు ఇంట్లో అమ్మ ప్రేమ గుర్తుకు రాకుండా ఆప్యాయతతో కొడుకుని పెంచి పోషించాడు. కొడుకు మీద ఉన్న ప్రేమ ప్రభావం ఇంకా పెద్ద పెద్ద పనులు కూడా చాలా సులువుగా చేసేవాడు. తన చేతులతో చేసిన ప్రతి ముద్దను ఎంతో ప్రేమతో కొడుకుకు తినిపించేవాడు. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే సమయానికి లాలిపాటలు పాడేవాడు. ఆడే వరకు కొడుకుని కంటికి రెప్పలా చూసుకునేవాడు. అన్ బంధువులు, స్నేహితులు అతన్ని రెండవ వివాహం చేసుకోమన్నారు. కానీ పద్మనాభం గారు ఒప్పుకోలేదు. ఎందుకంటే అతని రెండవ భార్య అతనిని భర్తగా అంగీకరిస్తుంది, కానీ తన కొడుకును తన సొంత వ్యక్తిగా ఎప్పటికీ ప్రేమించదు. పద్మనాభం గారి శ్రమ కారణంగా కిషోర్ తన చదువులో ప్రథమ స్థానాన్ని సాధించడం ప్రారంభించాడు.
మరియు అతని పట్టణానికే టాపర్ విద్యార్థి అయ్యాడు. కిషోర్ తన పన్నెండవ బోర్డు పరీక్షలో తొంభై ఎనిమిది శాతం మార్కులు సాధించాడు. పద్మనాభం గారు తన జీవితంలోని ఆ సంతోషకరమైన క్షణాన్ని అణుచుకోలేకపోతున్నాడేమో అనిపించింది. ఆయన కళ్ళలో సంతోషం వల్ల మెరుపు. ఇప్పుడు పద్మనాభం గారి సర్వస్వం అందించిన రెండో దశ వచ్చింది. ఢిల్లీలోని పెద్ద విష పెద్ద సంస్థలో అడ్మిషన్ పొందాడు కిషోర్. వయసుపై నిస్పృహతో పాటు జీవితంలో గాఢమైన నిశ్శబ్దం ఉన్నప్పటికీ తన కొడుకు కిషోర్ సమాజానికి ఆదర్శంగా నిలుస్తాడని ఆశ అతని మనసులో ఉంది. చదువుతో పాటు తన భాగస్వామిని కలిశాడు కిషోర్. ఇంజనీరింగ్లో తనతో పాటు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదువుతున్న సుధా అనే అమ్మాయిని కలిశాడు. క్రమంగా వారి మధ్య వారి సంభాషణ స్నేహంగా మారింది. ఈ స్నేహం ఎప్పుడు ప్రేమగా మారిందో వారికే తెలియదు. ఆ తర్వాత ఉద్యోగంలో చేరిన వెంటనే కిషోర్ సుధతో చెప్పాడు, సుధ గురించి తనతో అతి త్వరలో చెప్పాలని అనుకున్నాను. దేశంలోని ఒక పెద్ద సాఫ్ట్వేర్ తయారీ కంపెనీలో మంచి జీతంతో చాలా మంచి ఉద్యోగం వచ్చింది కిషోర్కు. ఈ సంతోషంతో తన తండ్రి వద్దకు తిరిగి వచ్చినప్పుడు అతని తండ్రి ప్రతిసారిలాగే కొడుకు కోసం కాచుకు కూర్చున్నాడు. కానీ కిషోర్ ఇప్పుడు డబ్బు కిషోర్కు ఇప్పుడు డబ్బు చాలా పెద్ద విషయంగా మారింది. దాని ముందు అతని తండ్రి ప్రేమ, అంకిత భావం మరియు త్యాగం చిన్నది కావడం ప్రారంభించింది. అతను తనకు ఉద్యోగం వచ్చిందన్న సంతోషకరమైన విషయం పంచుకోవాలనుకున్నప్పుడు అలాగే తన తండ్రికి సుధ గురించి కూడా చెప్పడానికి ఇదే సరైన సమయం అని భావించాడు. ఈ విషయం తన తండ్రికే చెప్పగానే అతని జీవితంలో ఆనందం వెల్లివిరిసినట్లయింది. చాలా సంతోషంతో కిషోర్ రెండు రోజుల్లో సుధని తండ్రికి పరిచయం చేశాడు. సుధని కలిసిన పద్మనాభం గారు తన ప్రవర్తన, నడవడిక చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. తన మాట తీరు, మర్యాదలు బాగా నచ్చాయి. వెంటనే పెళ్ళికి ఓకే చెప్పాడు. అతి త్వరలో రాయ్పూర్లో కిషోర్ తన తండ్రి స్నేహితులు మరియు దగ్గర బంధువులతో బంధువుల సమక్షంలో వివాహం చేసుకున్నాడు. ఆపై ఉద్యోగం నిమిత్తం ముంబైకి వెళ్ళాడు. కానీ కిషోర్ అక్కడే ఉండి తన భార్యతో ముంబైలో స్థిరపడ్డాడు. ఈ దశలో పద్మనాభం గారు ఒంటరితనం చాలా కుంగదీసింది. ఇంతకుముందు కిషోర్ ప్రతి మూడు లేదా నాలుగు రోజు అతనికి కాల్ చేసేవాడు.
కానీ చాలా వారాల తర్వాత కూడా పద్మనాభం గారు తన ఫోన్ వినడానికి కాచుకొని చూసేవారు. పెళ్లి తర్వాత కోడలు కారణంగా కొడుకు మారాడని తరచూ అందరూ చెబుతారు. కానీ ఇక్కడ మాత్రం అందుకు విరుద్ధం. రోజు సాయంత్రం మావయ్యకి ఫోన్ చేసి యోగక్షేమాలు ఆరాధిస్తూ కోడలు సుధా నుంచి ప్రేమపూర్వకమైన మాటలు విని పద్మనాభం ఒంటరితనం కాస్త తగ్గుతుంది. ఇటీవల కిషోర్తో అదే విషయంపై గొడవ పడేది. తన పన్ అతను తన పనిలో చాలా బిజీగా ఉన్నాడు. అతనికి జన్మనిచ్చిన తన తండ్రికి కూడా సమయం ఇవ్వట్లేదు. కానీ అతను తన కోసం డబ్బు సంపాదించాలనే వ్యామోహంతో ఉన్నాడు. పద్మనాభం గారు టీచర్గా ఉద్యోగం చేసి రిటైర్ అయి తన పొదుపు, ఇల్లు మొత్తం కొడుకు మీద పెట్టుబడి పెట్టాడు. రోజులు గడిచే కొద్దీ మోకాళ్ళ నొప్పులు, ఒంటరితనం పెరిగిపోతున్నాయి. ఆ కారణంగా ఈరోజు కొడుకుకి ఫోన్ చేశానని, అయితే దానికి కిషోర్ ఇచ్చిన సమాధానం ఆధునికత యొక్క ఊబిలో చిక్కుకున్న తన మూర్ఖపు కొడుకు తండ్రి మాటలను ఉపకార వేతనంగా తీసుకున్నాడు. కానీ అందులో తండ్రి ప్రేమ కనబడలేదా అని మనసులో బాధపడ్డాడు. అతని ఒంటరితనపు బాధను అతని కోడలు సుధా బాగా అర్థం చేసుకుంది. కానీ ఆమె తన భర్త ప్రవర్తన ముందు ఏమీ మాట్లాడలేకపోయింది. ఇంతలో సుధా మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇవే అనే శుభవార్త విన్న పద్మనాభం గారు ఇంట్లో ఉండలేక మరుసటి రోజు తన కొడుకు ఇంటికి వెళ్ళాలని చేరుకున్నాడు. అతను తన మనవడిని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాడు. జీవితంలో విలువైన బహుమతి తనకి దొరికిందని సంతోషపడ్డాడు. మరవడి మనవడిని ఒడిలో పెట్టుకుని ఆ కాలం ముప్పై ఏండ్లు వెనక్కిపోయిందని తన చిన్న కిషోర్ ఒడిలో ఉన్నట్టుగా అనిపించింది పద్మనాభం గారికి. కొడుకుకి పేరు పెట్టే హక్కు సుధా మావగారు అయిన పద్మనాభం గారికి ఇచ్చింది. తాత అతనికి అభిమన్యు అని పేరు పెట్టాడు. ఆయన ప్రేమతో నిండిన ముఖం మనసులో ఆప్యాయత వచ్చి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఈ దృశ్యాన్ని చూసిన సుధా చాలా సంతోషించింది. చాలా ఏళ్ల తర్వాత మామగారిని చాలా సంతోషంగా చూసింది. అతని మొహంలో చిరునవ్వు ఉంది ఇప్పుడు. అతని ముఖంలో ఆ చిరునవ్వు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, ఉండనివ్వాలని మరియు తన మనవడిని తాతయ్యకి దూరం కానివ్వనని నిర్ణయించుకుంది.
దాదాపు వారం రోజుల తర్వాత పద్మనాభం గారు తిరిగి వెళ్ళాలని భావించినప్పుడు సుధ తన భర్త కిషోర్తో ఇలా చెప్పింది. నేను మీకు ఒక విషయం చెప్తాను. చాలా కాలం తర్వాత మీ నాన్నగారు నవ్వడం చూశాను. తన మనవడిని కలిసిన తర్వాత మావయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు. మావయ్య గారి ముఖంలో తాతయ్య అయిన సంతో ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది. మావయ్య గారు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకు మావయ్య గారిని మనతో ఉండమని చెప్పండి అని సుధా కిషోర్కి చెప్పింది. కిషోర్ సుధకి ఏం సమాధానం చెప్తాడో మిగతాది పార్ట్ టూలో చూద్దాం. Thank you for watching.